తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నిర్మల్ జిల్లా పక్షాన తేదీ పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు బెస్టెడ్ అధికారులు ఇతర స్థాయి ఉద్యోగులందరూ కూడా రిటైర్డ్ అయ్యి మరి కాలం చాలా కాలం గ్రతించిపోయినా కానీ వారికి రావాల్సినటువంటి బకాయిలను చెల్లించకపోవడం వల్ల మరి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఆత్మహత్యలు పాల్పడినటువంటి సంఘటనలు కానీ మరి అదేవిధంగా ఆకస్మికంగా గుండెపోటు గురే చనిపోయినటువంటి సమస్యలు కానీ ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క ప్రభుత్వం ఏమి పోటీ తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎరుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఏదో చేసి పెట్టాలనేటువంటి గంబిడాశప్తి తీసుకొస్తే మరి మా ప్రాణాన్ని తీసుకుంటున్నటువంటి ప్రభుత్వం ದಯಚೇಟ್ ಖಚಿತ ನಿರ್ಮಲ್ ಜಿಲ್ಲಾ ಗೌರವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವರ್ಷ ಆರ್ಥಿಕ ಶಾಖಾ ಮಂತ್ರಿವರ್ಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ ಆ ಥರ ಮೆಮೋರಿಯಲ್ ನಂಬರ್ಥೈತೆ ಗಮನಿಸಿ